ఫ్యాక్షనిజానికి ఉన్నటువంటి దురాలోచనలకు దూరం అవుతాం. ఎందుకంటే ఇంట్లో చదువుకుని పిల్ల మనం చదవాలి, మన కుటుంబం మనం పెద్దగా ఉండాలి, కుటుంబం కోసం మీకోసం కూడా అభివృద్ధి చెందుతారు. పెద్దలు చెప్పిన విధంగా రాజకీయ నాయకులు కావాలి, ఆర్థికంగా పారిశ్రామికవేత్తలు కావాలి, ఇంజనీర్లు కావాలి, పూర్తిగా చదువుకోరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ప్లీజ్ అంతకుముందు ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడే పెద్దలు ఉన్నారు. ఇప్పుడు ముదిగు.
సభా అధ్యక్షులు పోతుల నాగరాజు గారికి, అలాగే మన ప్రియతమ నాయకులు జరిగింది. కాబట్టి పిల్లలు ఈరోజు ఇంజనీర్లైనా, డాక్టర్లైనా, ఐఏఎస్లు, ఐపీఎస్లు మీరు చేసుకుంటున్నాను. ఎందుకంటే
బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రతిభా అవార్డ్స్ అందుకున్నటువంటి అందుకునేదానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాభి శుభాశీస్సులు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. గురించి అయితేనేమి, అభివృద్ధి గురించి అయితేనేమి, చాలా విషయాలు అంతా కూడా మేధావర్గం చెందినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ యాదవ సంఘం తరఫున మంచి మన కులానికైతేనేమి, మన ప్రాంతానికైతేనేమి, మన దేశానికైతేనేమి ఉపయోగపడే వీరు ఎదగాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి వచ్చే తీసుకోవాలా, ఎందుకంటే ఏదైనా కానీ విద్యతోనే విజ్ఞానం.
ఎందుకంటే ఇది అందరూ గమనించాలి. తర్వాత తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాసు, ఇంటరు, తర్వాత డిగ్రీ వరకు కూడా మనము జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే పిల్లలు చదువుతున్నారా లేదా చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారని కూడా తల్లిదండ్రులు కూడా గమనించాలి. గమనించి మన పిల్లల్ని ఉన్నత భవిష్యత్తుకి మనమందరము పాల్పంచుకోవాలని చెప్పేసి, పాటుపడాలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఉన్నారు, లాయర్లు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు తెలపడానికి ఈ యొక్క సాఫ్ట్వేర్ నుంచి ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేస్తే దాన్ని కూడా విద్యార్థులందరూ దాన్ని సద్వినియోగం చేసుకోండి. రేపు ఫ్యూచర్లో మీకు కూడా మంచి ఉపయోగం ఉంటుంది. ఎవరైనా మీ సహాయ సహకారం అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి తెలియకపోయి ఆ సాఫ్ట్వేర్ ద్వారా, ఆ వెబ్సైట్ ద్వారా మీరెవరో తెలుస్తుంది, మీరు కూడా పది మందికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి
మనం మన గ్రామాల్లో ఉన్నటువంటి యాదవ సోదరులకు అందరికీ కూడా మన పిల్లల్ని మంచి ఉన్నతమైన చదువులు చదివించి మంచి మేధావులుగా ఈ సమాజానికి మన కులానికి ఉపయోగపడే విధంగా మనమంతా కూడా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని ఆ దిశగా మనం వాళ్ళకి ఉత్సాహ ఉత్సాహం ఇవ్వాలని, వాళ్ళకి చేదోడు వాదోడు మనం సంఘం సంఘం తరఫున అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి యాదవ్ జై మాధవ్.
Thank you అన్న. ఇప్పుడు
పూజ్యులు తిప్పేశామన్న గారికి, జిల్లా అధ్యక్షుడు నర్సప్పన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకటశివ యాదవ్ గారికి, ఈ వేదిక మీద ఉండే ప్రతి ఒక్క పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఉమ్మడి జిల్లా నుండి వచ్చేసిన యాదవ విద్యార్థులకి విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి పేరు పేరున అభినందనలతో, ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నామంటే ఎంత అదృష్టవంతులో మీరు పిల్లలు. మేము చదువుకున్నప్పుడు కానీ ఈ స్టేజ్ కూడా ఈ ఫస్ట్ లైన్లో కూర్చుంటే పెద్దలందరికీ టెక్నాలజీలో చాలా తక్కువ ఉండేది. ఆ రోజు మేము చదివేటప్పుడు మీరు టెక్నాలజీలో ముందుంటారు, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు టెక్నాలజీ ఉపయోగించుకొని ఇలాగే పెద్దలందరూ చెప్పినట్ల ఐఏఎస్, ఐపీఎస్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఆ విధంగా ముందు పోయి జాతికి ఉపయోగపడాలా, దేశానికి ఉపయోగపడాలా, మరియు పక్క నుండి చుట్టుపక్కల ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఇప్పుడు రాష్ట్ర కార్పొరేషన్, కార్మికుల కార్పొరేషన్, ఇంకా చాలా మంది మిత్రులు ఎస్కే యూనివర్సిటీ జయపాల్ గారు, అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం చంద్రశేఖర్ని, మన ట్రస్ట్ సభ్యులు కూడా మాట్లాడాల్సింది మాట్లాడలేకపోయినందుకు వారికి అర్థం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ సన్మాన కార్యక్రమం క్లాప్స్ ప్లీజ్.
మన సంఘం తరఫున, మన కుల పెద్దల తరఫున, కులస్తుల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రెండవది ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారికి కూడా ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందించేటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి ట్రస్ట్ కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మూడవది ఈరోజు ప్రతిభా పురస్కారాలు అంది అందుకుపోయేటువంటి విద్యార్థి విద్యార్థినులకు, తల్లిదండ్రులకు అందరికీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైతేనేమి పెద్దవాళ్ళందరూ కూడా చాలా అన్ని విషయాలు మాట్లాడినారు. మాట్లాడడానికి ఇంకేమి లేదు కూడా. మాటలు తగ్గించి మనం పని చేసుకుంటూ పోతే మన కులం బాగుంటుంది, మన జాతి బాగుంటుంది. మరి మీకు అందరికీ బాగా తెలుసు, ఈరోజు ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ తర్వాత మనిషి ఎదగడానికి ఆకాశమే హద్దు. ఈ సందర్భంలో ఆకాశం అంతా ఎత్తు ఎదగడానికి ఆ మనిషిలో చిత్తశుద్ధి, అంకితభావం, కృషి, పట్టుదల, క్రమశిక్షణ చాలా అవసరం. ఈ ఐదు లక్షణాలు చిత్తశుద్ధి, అంకితభావం, కృషి, పట్టుదల, క్రమశిక్షణ ఎవరికైతే ఉంటుందో ఏ రంగంలోనా కానీ అత్యున్నత స్థానానికి పోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఎదగాలన్నటువంటి కోరిక రాజకీయ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఇతర ఏ రంగాలైనా కావచ్చు, అందరికీ ఆలోచన ఉంటుంది. కానీ దానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని నిర్మించుకోవడంలో దానికి కావాల్సినటువంటి ఇవే ఆ మనిషి ఎదగడానికి అవరోధాలు. మన జాతిలో, మన కులంలో, మన సంఘంలో, మన ఇంటిలో ఎవరైనా ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు ఆర్థికంగా చూసి సంతోషపడాలి మనం. ఆయన పది రూపాయలు సంపాదించుకుంటే మాకు ఉపయోగపడతాడు కదా అని. మరొక వ్యక్తి విద్యావంతుడు అవుతున్నా అంటే, మంచి ఉన్నత స్థానానికి పోతున్నా అంటే, వాడు మంచి ఉన్నత స్థానానికి పోయినాడు, నాకు కాకపోయినా మా జాతికి ఉపయోగపడతాడని ఆలోచనలో ఉండాలి మనమంతా కూడా. ఆ విధంగా ఆలోచన చేయగలిగినప్పుడే ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎవరిని ఎవరు డెవలప్ చేయరు. సమాజానికి అత్యవసరమని రకంగా ఎదిగినప్పుడే ప్రతి వాళ్ళు కూడా మనం పిలిచి గౌరవిస్తారు అన్నమాట. ఆ విధంగా మరి విద్యాపరంగా ఈరోజు ఇంతకుముందు చెప్పి నాదేళ్ల సత్య మైక్రోసాఫ్ట్ సిఇఓ, మరి గూగుల్ సిఇఓ సుందర్ పిచాయ్. నాదేళ్ల సత్య మన జిల్లావాడే, సుందర్ పిచాయ్ చెన్నై. ఈరోజు వీళ్ళకు వందల కోట్లు రెమ్యునరేషన్ జీతాలు, వందల కోట్లు, వేల కోట్లు. ఎంత వ్యాపారం చేస్తే వేల కోట్లు వస్తుంది, ఎంత వ్యవసాయం చేస్తే వందల కోట్లు వస్తుంది. దయచేసి మనం ఆలోచించాలి. అంటే ఈరోజు ఈ భూప్రపంచంలో ఏదైనా ఆస్తి సంపద ఉందంటే విద్య మాత్రమే. దానికి మించినటువంటి ఆస్తి సంపద ఈ భూప్రపంచంలో లేనే లేదు.
అదృష్టవశాత్తు ఈరోజు తల్లిదండ్రులు కూడా మంచి ఆలోచన వస్తూ ఉంది. మనం చదివేటప్పుడు భూమి మీద ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఈరోజు ఏం ఆలోచన చేస్తున్న తల్లిదండ్రులు, రెండు ఎకరాల భూమినైనా అమ్మి నా కొడుకుని డాక్టర్ చేయాలి, నా కొడుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయాలి, నా కొడుకుని ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయాలి. చాలా మంచి ఆలోచన అది. కారణం ఏమంటే వ్యవసాయంలో దినదినానికి నష్టం వస్తున్న సందర్భంలో వ్యవసాయమే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన వాళ్ళందరూ కూడా పిల్లవాళ్ళ యొక్క విద్య అభివృద్ధి పైన దృష్టి సారించడం నిజంగా శుభసూచకం. ఇదే దృష్టి, ఇదే ఆలోచన ముందు కూడా తీసుకుపోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను. ఎవరు రాజకీయ పరంగా చీఫ్ మినిస్టర్ ఉంటారు రాష్ట్రానికి, అధికారపూర్వకంగా చీఫ్ సెక్రటరీ ఉంటారు. అటువంటి ఒక ఉన్నత స్థానానికి పోగలిగినారంటే వాళ్ళలో ఉన్నటువంటి
మేమంతా కూడా సంక్షేమ హాస్టల్లో చదువుకొని వచ్చాం కాబట్టి ఆ విద్య యొక్క విలువ, నేను ఒక డాక్టరేట్ చేసినా ఎక్కడా ఒక రూపాయి ఖర్చు పెట్టలే, ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఎన్నికైనా ఎక్కడా ఒక రూపాయి ఖర్చు పెట్టలే. మనకి చిత్తశుద్ధి అనేది చాలా అవసరం అనేటువంటి విషయాన్ని ఒక ఉన్నత విద్యని అభ్యసిస్తూ ఉన్నతమైనటువంటి స్థానంలో ఎమ్మెల్సీగా, జెడ్పీ చైర్మన్గా పనిచేసి ఒక అధికార పార్టీకి ప్రభుత్వంలో ముఖ్యమైనటువంటి నేతగా ఉంటూ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తూ ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ చాలా విలువైంది. ఎందుకంటే డబ్బుతోనే అన్నీ వస్తాయనేటువంటిది అబద్ధం, అవసరం లేదు. ఈరోజు చాలా మార్గాలు ఉన్నాయి. లేదు అంత క్లిష్టంగా ఏదైనా మనకు అవకాశాలు ఉండి ఇబ్బంది ఉంటే ఈ ట్రస్ట్ అనేది వారికి చేతనైనటువంటి అండగా ఉండడానికే, ఎవరు అమ్ముకోవద్దు అనేది ప్రోత్సాహం ఇవ్వడానికే ఈ ట్రస్ట్. మాలాంటి ఆలోచన పరంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, విద్యావంతులుగా డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, చార్టెడ్ అకౌంట్స్ ఉన్నారు, ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ వాళ్ళు ఉన్నారు. అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఆర్థిక ఇబ్బందుల్లో చదువుని కొనసాగించలేకపోయినటువంటి వారికి అండగా ఉండడానికి నక్కా రామారావు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉంటుందని చెప్పి మీకు భరోసా ఇస్తూ, ఇప్పుడు ఈ అవార్డ్స్కి ఎంపికైనటువంటి విద్యార్థులందరూ కూడా పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకి లిస్టు తీసుకొని ట్రస్ట్ సభ్యులు ప్లీజ్ బిగ్ క్లాప్స్ ప్లీజ్. అమ్మా అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా. సన్మానాలు రావాల్సిందే ప్లీజ్.
చూడమా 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 సార్ సార్ రెడీ సార్. యాడ్ మొత్తం యాడ్ చేసి ఇలా ఒకటి.
ఒకటి లేకుండా
మా లక్షిత కూడా రండి, మా వేదిక దగ్గర రండి మా తొందరగా.
అన్నీ అన్నీ కలిపి.
ముఖేష్ యాదవ్.
Nakka Ramarao Yadav educational trust తరఫున ఈరోజు యాదవ కులస్తులకు ప్రతిభా పురస్కారాలు ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళకు, మరి టెన్త్ క్లాస్ చదివినటువంటి వాళ్ళకు, మంచి మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం, మరి క్యాష్ ప్రైజ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మనం నక్కా రామారావు యాదవ్ గారిని, ఆ ట్రస్ట్ తరఫున ఉన్నటువంటి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈరోజు చాలా సంతోషం. అన్ని జాతుల్లో అన్ని కులాల్లో కూడా ఆయా కులంలో మంచిగా చదివి మంచి మార్క్స్ తీసి మెరిటోరియస్ స్టూడెంట్స్ అభినందించేటువంటి కార్యక్రమాలు ఈరోజు సమాజంలో అన్ని కులాలు కూడా జరుగుతుంది. ఇది చాలా అవసరం. ఈ భూప్రపంచంలో ఏదైనా ఆస్తి సంపద ఉందంటే కేవలం విద్య మాత్రమే. అటువంటి సంపదను ఆస్తిని చేకూర్చేటువంటి కార్యక్రమాన్ని ఆ కుల పెద్దలందరూ కూడా, ఆయా కులాల్లో ఉన్న కుల పెద్దలందరూ కూడా నిర్వర్తించి ఆ పిల్లవాళ్లకు చేదోడ వాదోడు అంటూ ప్రోత్సహించి, శభాష్ మీరు బాగా చదువుతున్నా, ఇంకా బాగా చదవండి, మీకు సమాజం అండగా ఉంటుంది చే అండగా ఉంటుందని చెప్పేటువంటి కార్యక్రమం చేపట్టి చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరగాలి. మరి దీంట్లో అందరూ కూడా ఆ కుల పెద్దలందరూ, ఆ కులంలో ఉన్నటువంటి సంఘ నాయకులందరూ కూడా ఐకమత్యం ఉండి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించి తద్వారా ఈ సమాజంలో అన్ని కులాల్లో కూడా కేవలం ఒక యాదవ కులమే కాదు, అన్ని కులాల్లో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించి తద్వారా మంచి మంచి ఉన్నత స్థాయికి పోవడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భాన్ని చేసి తెలియజేస్తాం.
పిల్లలు వాళ్ళ గ్రూప్.
ఈరోజు నక్కా రామారావు యాదవ భవన్లో యాదవ్ విద్యార్థి విద్యార్థినులకి ప్రతిభా అవార్డులు ఇవ్వడము జరిగింది. ఎందుకంటే యాదవ విద్యార్థి విద్యార్థినులు ఈ ప్రతిభావంతులు ఇచ్చి వాళ్ళని మనము చదువుతో విద్యతో ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి అందరికి కూడా ఈ ప్రతిభా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా సంతోదాయక సంతోదాయకమైన విషయం ఇది. ఎందుకంటే పిల్లలు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి. అయి వాళ్ళ గ్రామాలని, వాళ్ళ మండలాలని, సమాజానికి, కులాలకి ఉపయోగపడాలని చెప్పేసి ఈ కార్యక్రమము ఏదైతే ఆ రోజు నక్కా రామారావు యాదవ్ గారు ఈ నడిబొడ్డున, అనంతపురం నడిబొడ్డున కోట్లలో చేసే విలువ చేసే స్థలాన్ని ఆ రోజు ఆయన ట్రస్టుకు ఇవ్వడం జరిగింది. ఆయన ఉద్దేశమే యాదవ్ విద్యార్థి విద్యార్థినులు కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ స్థలాన్ని కూడా దాత దాత ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థి విద్యార్థుల్లో అందరూ బాగా చదువుకో.
అనంతపూర్ జిల్లాలో యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు Nakka Ramarao educational and cultural trust board ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి అందజేయడం అనేది జరుగుతూ ఉంది.
Tenth class కానీ.
ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిభ కనబరిచినటువంటి వంద మంది విద్యార్థులకు ఈ ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం. ప్రతిభ అనేటువంటిది ఇది సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రతిభ కావాలా.
బి హర్షవర్ధన్ పదవ తరగతి. బి హర్షవర్ధన్
ఈరోజు విద్య అనేటువంటిది వ్యాపారమైనటువంటి సందర్భంలో పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు విద్య అనేటువంటిది దూరం అవుతా ఉంది.
రండి. పేరెంట్స్ కూడా వచ్చి ఫోటో తీసుకోండి, అదే గుర్తుంటాయి మీకు.
ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం కార్పొరేట్ విద్యను ఏ విధంగా వ్యాపారమయమైందో, దేశంలో పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వమే నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఎవరైనా పేదరికంలో ఉండి చదువుకు కావాల్సినటువంటి అర్హత ఉండి ఏదైనా కారణాల వల్ల ఆర్థిక ఇబ్బందులతో వారు ఆగిపోకుండా చేతనైనటువంటి సహాయ సహకారాలు ట్రస్ట్ ద్వారా ట్రస్ట్ ద్వారా ఎదిగినటువంటి వ్యక్తులు, మిత్రులు ఉన్నారు కాబట్టి వారందరినీ సమీకరించి ఈరోజు ట్రస్టుకి ఒక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పేరెంట్స్ కూడా రండి మా. హర్షవర్ధన్. అదేవిధంగా దర్శిని, పి దర్శిని కూడా వేదిక దగ్గర రండి మా. చిన్నగా మా. బి పృథ్వీ, బి పృథ్వీ కూడా వేదిక దగ్గర రండి మా. B Prithvi. Next P Darshini, Darshini
ఆ వెబ్సైట్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్లైట్ పీపుల్స్ అంటే సమాజంలో విద్య యొక్క సామర్థ్యాన్ని గుర్తించి సేవ చేయాలనే తపనున్నటువంటి వారికి ఈ యొక్క నక్కా రామారావు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వెబ్సైట్ ద్వారా సేవలు అందించడానికి ఈరోజు వెబ్సైట్ను కూడా ప్రారంభించడం జరిగింది.
చిన్నగా చిన్న. పి భార్గవి, పి భార్గవి కూడా రానమ్మా. పి భార్గవి, పి భార్గవి రామ. ట్రస్ట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు నరసింహ గారు పిల్లలకు ప్రతిభ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
దాంట్లో ట్రస్ట్ చేపట్టేటువంటి సహాయ కార్యక్రమాలు, ట్రస్టుకి ఎవరైనా ఏదైనా సహకారం అందించడానికి కూడా ముందుకు రావాల్సినటువంటి వారు కూడా కనెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈరోజు విద్యార్థుల పురస్కారాలకి హాజరైనటువంటి వారి తల్లిదండ్రులకు, విద్యార్థులకు అభినందిస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా పి లక్ష్మీ సౌజన్య, ఏ లక్ష్మీ సౌజన్య రామ ఏ లక్ష్మీ సౌజన్య. అదేవిధంగా సబిత.